ప్రవక్త అంటాడు, నీ దగ్గర పనిచేస్తున్న ఊరియా అనబడిన వ్యక్తి భార్యని నువ్వు ఆశించి ఆమె జీవితాన్ని పాడు చేయలేదా? ఆ తర్వాత ఆమెను భార్యగా చేసుకొని అతన్ని చంపించేశావు కదా, నువ్వు చేసింది తప్పు కదా, హత్య చేశావు, అన్యాయం చేశావు అని విషయం చెప్పినప్పుడు వెంటనే రాజుగారు పశ్చాత్తాప్తుడై చేసిన ఈ పాపాన్ని బట్టి, ఈ దోషాన్ని బట్టి నా మీదకి కానీ నా కుటుంబం మీద కానీ ఎలాంటి శాపము రాకూడదు అని చెప్పి ఉపవాసాలను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయినను తన మీదికి తీర్పు వచ్చేసింది. చేసిన తప్పు ఏంటంటే ఊరియాను చంపించేశాడు. అందువల్ల అతను భార్యగా చేసుకున్న ఆ బత్షెబ అనబడిన యువతి గర్భవతి అయి కుమారుని కన్నప్పుడు ఆ కుమారుడు మరణించాడు. ఇది తీర్పు. దేవుని సముఖములో నుంచి న్యాయ తీర్పు బయలుదేరుతూ ఉంటుంది. అది మనుషులకు అర్థం కాని పరిస్థితి.